ఈరోజు మన యొక్క అంశము ఆత్మీయ అభివృద్ధికి కొలత ఏమిటి? మన ఆత్మీయ జీవితంలో మనం అభివృద్ధి చెందుతున్నాము అని, ఎంతగా అభివృద్ధి చెందాము అని మనం ఎలా తెలుసుకోగలం? మన ఆత్మీయతని దేని ద్వారా కొలవగలం? మనం మనం తినేటువంటి బియ్యం, వరి బియ్యాన్ని లేదా రైస్ని మనం కేజీల్లో లెక్కిస్తాం. అలాగే మనం వాడేటువంటి మంచి నూనెని మనం కేజీల్లో లేదంటే లీటర్స్లో కొలుస్తూ ఉంటాం. మనం తాగేటువంటి నీటిని లీటర్లో కొలుస్తాం. సో కొలత. అలాగే మరి ఆత్మీయ జీవితానికి కొలత ఏంటి? దేన్ని బట్టి కొలుస్తాం? మనం ఆత్మీయంగా అభివృద్ధి చెందుతున్నాము అని మనం ఎలా తెలుసుకోవాలి? సాధారణంగా ఒక ఒక బిడ్డ పుట్టినప్పుడు అతడు ఎదుగుతున్నాడు, అభివృద్ధి చెందుతున్నాడు అని మనం ఎలా చెప్పగలం? మీరు ఎప్పుడైనా అంగన్వాడికి వెళ్తే మన పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ప్రతి వారము, మరి నాకు తెలిసి ప్రతి వారం కానీ ప్రతి నెల కానీ బిడ్డలకు రెండు విషయాలు ఎప్పుడు కూడా క్యాలిక్యులేట్స్ గణన చేస్తుంటారు. ఏంటంటే ఒకటి ఎత్తు, రెండోది బరువు. ఎత్తు మరియు బరువు, ఈ రెండు గణన లెక్కిస్తుంటారు, తెలుసుకుంటారు ఎప్పటికప్పుడు. వారానికి లేదంటే నెల నెలకి ఎత్తును బరువును గణన చేసి ఎత్తు పెరుగుతూ ఉంటే, బరువు పెరుగుతూ ఉంటే ఆ శిశువు అభివృద్ధి చెందుతుంది, మంచిగా పెరుగుతుంది, ఎదుగుతుంది అని పరిగణలోకి తీసుకుంటారు, భావిస్తారు. అంటే ఒక శిశువు ఎదుగుతుంది అని ఎలా చెప్పగలం? దాని ఎత్తును బట్టి, బరువును బట్టి. అంటే ఒక శిశువు యొక్క అభివృద్ధి కొలమానం ఏంటి? ఒక శిశువు యొక్క ఎదుగుదల కొలమానం ఏంటి? కొలత ఏంటి? ఎత్తు, బరువు. అంతేగాని జుట్టు నిండుగా ఉంటే జుట్టు కొలమానం అంటారా? కాదు. ఉదాహరణకి కొంతమంది పిల్లలకు నిండుగా జుట్టు వస్తుంది, పుట్టినప్పుడే జుట్టు ఉంటుంది. కొంతమంది ఏమో చక్కగా సౌడు గుండె వేసుకుని పుడతా ఉంటారు.
ఓకేనా, నున్నగా. అలా అని చెప్పి వాళ్ళ ఎదుగుదల లేదనుకుంటామా? అది లెక్క కాదు కదా. ఓకే, కొంతమందికి పళ్ళు త్వరగా వచ్చేస్తాయి, కొంతమందికి స్లోగా వస్తాయి. దాన్ని బట్టి కొలమానం చేస్తామా? కాదు కదా. పళ్ళు, జుట్టు, గోరులు ఇవేవి కూడా కొలమానం కాదు. బరువు, ఎత్తు ఈ రెండే ఒక శిశువు ఎదుగుతున్నాడు అనడానికి కొలమానం. అలాగే ఒక చెట్టు విత్తిన విత్తనం ఎదుగుతుంది అనడానికి కొలత ఏంటి? ఆ విత్తిన ఆ చెట్టు రోజు రోజుకి ఎత్తు పెరుగుతుంటే, కొమ్మలు పెరుగుతూ ఉంటే, అలాగే దాని నుండి ఫలాలు వస్తుంటే దాన్ని బట్టి అది ఎదుగుతుందని మనం చెప్పగలం. ఒక చెట్టు ఎదుగుదలకి కొలత ఏంటంటే దాని ఎత్తు, దాని కొమ్మలు, దాని ఆకులు, దాని ఫలాలు. ఒక శిశు యొక్క ఎదుగుదలకు కొలమానం ఏంటంటే ఎత్తు మరియు బరువు. మరి మన ఆత్మీయ జీవితానికి కొలమానం ఏంటి? మన ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నాము, అభివృద్ధి చెందుతున్నాము అనడానికి కొలమానం ఏంటి? పుట్టిన బిడ్డ ఎలా ఎదగాలో రక్షణ పొందిన వ్యక్తి కూడా ఎదగాలి. మీ అందరికీ తెలిసినటువంటి రెఫరెన్స్ పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో చివరి మాట, మూడో వచనం మూడో వచనంలో
క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
ఆ, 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 ఆ పాలను అపేక్షించుడి.
అపేక్షి.
రక్షణ పొందిన వ్యక్తి క్రొత్తగా జన్మించిన శిశువుతో సమానం. శిశువు ఎలా ఎదుగుతాడో రక్షణ పొందిన వ్యక్తి కూడా రక్షణ విషయములో ఎదగాలి. అలా ఎదగటం కొరకు పాలు అనేటువంటి వాక్యము అనేటువంటి పాలను క్రమంగా తీసుకుంటూ ఉండాలి. సరే, ఈ వచనంలో మనం ఏం గ్రహిస్తున్నామంటే క్రొత్తగా జన్మించినటువంటి శిశువులు ఎలా ఎదుగుతారో రక్షణ పొందిన వారు కూడా తమ రక్షణ విషయంలో ఏమవ్వాలి? ఎదగాలి. ఇక్కడ చాలామంది రక్షణ పొందిన వారు ఉన్నారు. రక్షణ, యేసుక్రీస్తు నా పాపముల కొరకు సిలువలో మరణించాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు, నేడు ఆయన సజీవుడై ఉన్నాడు, మరలా తిరిగి వస్తాడు, నన్ను పరలోకానికి తీసుకువెళతాడు అని నమ్మి మీ పాపముల విషయమే మీరు మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని మీరు రక్షణలోకి వచ్చారు.
మరి మీలో చాలామందికి మరి నా ద్వారా కూడా దేవుడు బాప్తీసం ఇచ్చాడు. మరి కొంతమందికి నేను బాప్తీసం ఇవ్వలేదు. అయితే మీరు ఆయా వ్యక్తుల ద్వారా మీరు బాప్తీసం పొంది, ముఖ్యంగా విశ్వసించి మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని మీరు రక్షణ పొందారు, రక్షణలోకి వచ్చారు. రక్షణలోకి వచ్చిన మనము పుట్టినట్టుగా రక్షణలోకి వచ్చిన మనము అలాగే ఉండటం అనేది దేవుని చిత్తం కాదు. మనం ఎదగాలి. పుట్టిన బిడ్డ పుట్టినట్టుగానే ఉండటం, ఉయ్యాలలోనే ఉండిపోవడం, తల్లి ఒడిలోనే ఉండిపోవడం అనేది ఎలా మంచిది కాదో, అలాగే రక్షించబడిన వ్యక్తి రక్షణ పొందినప్పుడు ఎలా ఉన్నాడో అలాగే ఉండిపోవడం దేవుని యొక్క చిత్తం కాదు, దేవునికి మంచిది కాదు. ఒక కన్న తల్లి తన బిడ్డ ఎదుగుద ఎదుగుదలను ఎలా కోరుకుంటుందో, ఎదుగుతున్నప్పుడు చూసి ఎలా సంతోషిస్తుందో, అలాగే ఆత్మలకు తండ్రి అయిన దేవుడు రక్షించబడిన బిడ్డ ఎదుగుతూ ఉంటే ఆయన ఎదుగుదలను ఆశిస్తాడు, ఎదుగుతూ ఉంటే ఆయన కూడా అలాగే సంతోషిస్తాడు. ఒకవేళ ఎదగకపోతే, బిడ్డ ఎదగకపోతే తల్లి ఎలా కుమిలిపోతుందో, అలాగే రక్షణ పొందిన వ్యక్తి సరిగ్గా ఎదగకపోతే తండ్రి కూడా అలాగే కుమిలిపోతాడు. మీరు దృశ్యమైన వాటిని చూస్తున్నారు, కానీ ఒక్కసారి అదృశ్యమైన వాటిని చూడండి. ఎదగని బిడ్డను చూసి తల్లి ఎంత బాధపడుతుందో మీరు కళ్ళారా చూశారు, కానీ మీ కళ్ళతో చూడని ఒక విషయాన్ని చూడండి. మీరు ఆత్మీయ జీవితంలో ఎదగకపోతే దేవుడు ఎంత బాధపడుతున్నాడో ఒకసారి చూడండి. ఇది మీకు కనబట్టలేదు, కానీ విశ్వాసం ద్వారా ఒకసారి చూడండి. మనం ఎదగకపోవడాన్ని చూసి, మీరు ఎదగకపోవడాన్ని చూసి ఆ దేవుడు ఎంతగా బాధపడుతున్నాడో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి మీరు దాన్ని గ్రహించుకోవడానికి ప్రయత్నించండి. మన ఆత్మీయ జీవితంలో ఎదగాలి అనేది దేవుని చిత్తం. ఆయన కోరుకుంటున్నాడు, ఆశపడుతున్నాడు. అయితే మరి నేను ఆత్మీయంగా ఎదుగుతున్నాను, అభివృద్ధి చెందుతున్నాను అనేది ఎలా తెలుసుకోవాలి? రైట్, దానికి కొలత ఏంటి, కొలమానం ఏంటి, ఎత్తా బరువా, దేన్ని బట్టి? మనందరికీ పద్దెనిమిది సంవత్సరాలు దాటేసి ఎత్తు బరువులేమి మనకేమి కొలమానం కాదు. ఇక మనం ఏం ఎదగం. భౌతికంగా మన ఎదుగుదల, మన ఎత్తు, మన బరువులేమి కూడా మనం రక్షణలో ఎదుగుతున్నాం అనడానికి కొలమానాలు ఏమీ కాదు. అసలు రక్షణ పొందిన మనం రక్షణలో ఎదిగాము అనడానికి మన ఎదుగుదలకి కొలమానం ఏంటి? సరే, నేను అసలైన పాయింట్కి వస్తున్నాను. చాలామంది ఏమని భావిస్తారంటే, టూ కుర్చీస్, టూ కుర్చీస్ కనిపిస్తుంది. ఓకే. ఆత్మీయ అభివృద్ధికి కొలతలుగా అందరూ భావించేది ఏంటంటే, అవి ఇక్కడ రాశాను చూడండి, ఒక్కొక్కటి మీకు వివరిస్తాను చూడండి. ఈ ఈ ఈరోజు ఈ వాక్య సందేశం నన్ను ఎంతగానో ఆలోచింపజేసింది, నన్ను ఎంతగానో ప్రశ్నించింది, నన్ను ఎంతగానో విమర్శించింది, నన్ను ప్రోత్సహించింది కూడా. అందుకే క్రొత్త నిబంధన ఆజ్ఞల్ని కంప్లీట్ చేయకుండానే ఎందుకో దేవుని ప్రేరేపణ బట్టి నేను ఈ వాక్య సందేశాన్ని మీకు చెప్తున్నాను. ఎప్పుడు రెండు మూడు నెలల కిందటే చెప్పాలి, చాలా నెలల కిందటే అనుకున్నాను ఈ సందేశాన్ని మీకు చెప్దామని. కానీ మిగతా పాఠాలు ఈ క్రొత్త నిబంధన ఆజ్ఞలు చెప్పడం వలన నాకు కుదరలేదు. సరే, ఇప్పుడు అవన్నీ ముగింపుకు వచ్చేసినాయి కాబట్టి మీకు ఈరోజు ఈ యొక్క సందేశాన్ని చెప్పడానికి దేవుని ప్రేరేపణతో మీ ముందుకు వచ్చాను. అందరం మనం భావించేది ఏంటంటే, ఆత్మీయంగా ఎదుగుతున్నాం అనడానికి మనం ఏది కొలతలుగా తీసుకుంటామంటే, ఒకటి, రక్షణ పొందిన వ్యక్తి, కొత్తగా వచ్చిన వ్యక్తికి ఏమీ రావు. ఏమీ రాకుండా సంఘానికి బిడియంగా సిగ్గు సిగ్గుగా ఎవరైనా అనుకుంటారేమో, బైబిల్ పట్టుకోవడానికి కూడా ఏదో నవ్వుకుంటూ ఏదైనా సిగ్గుపడుతూ సిగ్గుపడుతూ వస్తారు. సో మొత్తం మీద అలా వచ్చిన వాళ్ళు వస్తూ వస్తూ కొంచెం ధైర్యంగా అవుతారు, పాటలు పాడతారు, అందరితో కలిసి పాటలు పాడుతూ ఉంటారు. సరిగ్గా పాడరు, కానీ రోజులు గడిచే కొలది మంచిగా పాడుతూ ఉంటారు. పాటలు మంచిగా పాడుతూ ఉంటే వాళ్ళు ఏమనుకుంటారంటే, నేను ఆత్మీయంగా అభివృద్ధి చెందుతున్నాను అనుకుంటాం. ఇతరులు అనుకుంటారు, అలాగే మనము అనుకుంటాం. నేను బాగా పాడుతున్నాను, పాడే పాటల్లో అభివృద్ధి చెందడాన్ని చూసి నేను ఆత్మీయంగా ఉన్నాను అని నేను అనుకుంటాను, అలాగే నన్ను చూసిన వాళ్ళు అనుకుంటారు. రెండోది, ప్రారంభంలో ప్రార్థన చేయటం రాదు, కానీ మెల్లమెల్లగా ప్రార్థన చేస్తారు. కొంతమంది అయితే బాగా ప్రార్థన చేస్తారు, నిజంగానే బాగా చేస్తారు. అలా చేయడాన్ని చూసి, ప్రార్థనలో ప్రార్థన చేయటంలో అభివృద్ధిని చూసి, సో మనం ఏమనుకుంటామంటే నేను ఆత్మీయంగా అభివృద్ధి చెందాను. అలాగే ఆ నన్ను చూసేవారు ఏమనుకుంటారంటే ఈ వ్యక్తి ఆత్మీయంగా అభివృద్ధి చెందాడు అనుకుంటారు.
మొదట్లో మనం సైలెంట్గా సిగ్గుగా కూర్చుంటాం, కానీ అందరం పరిచయం అయ్యాక అప్పుడు మనం మెల్లమెల్లగా పరిచర్య చేయడం మొదలు పెడతాం. అందరితో కలిసి పరిచర్య చేయడం, చేపలు వేయడం, లేకపోతే వంట వండడం, క్లీన్ చేయడం, శుభ్రం చేయడం, లేకపోతే సంఘం కోసం ఏదో ఒక పని ఏదో ఒక పని సంఘం అప్పగించిన పనులు చేస్తూ ఉంటాం. సో బిజీ బిజీ అయిపోతూ ఉంటాం. ఆ పనులన్నీ నమ్మకంగా చేస్తూ ఉంటాం, చక్కగా చేస్తూ ఉంటాం. పరిచర్యలో అలా ఒక వ్యక్తి బిజీ అయిపోతే అప్పుడు ఆ వ్యక్తి ఏమనుకుంటాడంటే నేను ఆత్మీయంగా అభివృద్ధి చెందాను అనుకుంటాడు. చూసేవారందరూ కూడా ఏమనుకుంటారంటే అబ్బా పరిచర్యలో తులమునకలైపోయాడు కాబట్టి ఈ వ్యక్తి బాగా ఆత్మీయంగా అభివృద్ధి చెందాడు అనుకుంటారు. ఎక్కువ సార్లు మొదట్లో అసలు బైబిల్ అంటే ఏంటో తెలియదు. జెకర్యా గ్రంథం తీయండి అనగానే ఇలా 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 తణుకుంటారు. ఎంతసేపు అయినా రాదు అది, ఎందుకంటే అసలు జెకర్యా గ్రంథం ఉందో లేదో కూడా కొంతమందికి తెలియదు. అలాంటిది కొంతమంది మెల్లగా బైబిల్ చదివి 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 అనేక సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, పది సార్లు కూడా చదివేస్తారు. అన్నిసార్లు చదివేసరికి అప్పుడు వాళ్ళేమనుకుంటారంటే ఎన్నిసార్లు చదివిన వ్యక్తిని నేను నేను ఆత్మీయుణ్ణి, పదిసార్లు చదివాడట అమ్మ బాబోయ్ అనుకుని చూసేవాళ్ళు కూడా ఏమనుకుంటారు, ఆత్మీయుడిగా భావిస్తారు. అలాగే బైబిల్ జ్ఞానంలో కొంతమందికి అసలు బైబిల్లో దావీదు అంటే, పాస్టర్ గారు దావీదు గారి గురించి చెప్తుంటే దావీదు గారు ఎవరో, అబ్రహాం గారి గురించి చెప్తుంటే అబ్రహాం గారు ఎవరో, యోనా గురించి చెప్తుంటే ఈయన ఎవరో అనుకుంటారు. ఎందుకంటే దావీదు గారు ఏమన్నా మన చుట్టమా? మన భారతదేశంలో ఏమైనా స్వతంత్ర సమరయోధుడా? కాదు కదా. మనం చిన్నప్పుడు చదువుకున్న పుస్తకాల్లో ఉన్నాడా? లేడు. కాబట్టి అసలు దావీదు ఎవరో, యోనా ఎవరో, అబ్రహాం ఎవరో మనకు తెలియదు. అలాంటిది అసలు కొంతకాలానికి దావీదు గురించి చెప్పమంటే టకటకట చెప్పేస్తారు, అబ్రహాం గురించి చెప్పమంటే అంతా చెప్పేస్తారు. ఇశ్రాయేలు చరిత్ర, పితరుల చరిత్ర, క్రైస్తవ చరిత్ర, అపోస్తుల చరిత్ర, పత్రికల వివరణ, బైబిల్ గ్రంథాల వివరణ అన్నీ అన్నీ చెప్పేస్తారు. అలాగా ఆత్మీయ జ్ఞానంలో అభివృద్ధి చెందుతారు. వాళ్ళకి ఏ పరీక్ష పెట్టినా సరే టకటక రాసేస్తారు. అదంతా చూసుకుని వాళ్ళు ఏమనుకుంటారంటే నేను ఆత్మీయంగా అభివృద్ధి చెందాను అని. చూసేవాళ్ళు కూడా ఏమనుకుంటారంటే ఆ జ్ఞానాన్ని చూసి అబ్బా ఈ వ్యక్తి చాలా ఆత్మీయంగా అభివృద్ధి చెందాడు అని. మొదట్లో మనం ఒక విశ్వాసిగా ఉంటాం. బైబిల్ జ్ఞానం మనకు వచ్చాక వాక్యం చెప్పడం మొదలు పెడతాం. అలా చెప్పిన తర్వాత ప్రసంగాలు బాగా చేయటం మొదలు పెడితే ఆ ప్రసంగాల పరిచర్యను చూసి ప్రసంగాలు చేసే వ్యక్తి ఏమనుకుంటాడంటే అబ్బా నేను ఎంత మంచి ప్రసంగాలు చేసి ఎంతమందిని రక్షణలోకి నడిపిస్తున్నాను, ఎంతమందిని నేను ఉజ్జీవింప చేస్తున్నాను, కాబట్టి నేను ఆత్మీయంగా చాలా ఎదిగిపోయాను అనుకుంటాడు అనుకుంటాడు.
ఇంత మంచి ప్రసంగాలు చేస్తున్నాడు, ఇంతమందిని ప్రోత్సహిస్తున్నాడు. నిజమే సుమా, ఇదంతా నిజం. నిజంగానే మంచి ప్రసంగాలు చేస్తున్నాడు, అనేక మందిని ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి చూసేవాళ్ళు కూడా ఏమనుకుంటారు, అతడు మంచి ఆత్మీయుడు అనుకుంటారు. కొంతమంది మొదట్లో వచ్చినప్పుడు ఏమీ దేవునికి ఇవ్వరు, కానీ దేవుని త్యాగం, ప్రభు త్యాగం అర్థమైన తర్వాత ఇవ్వడం మొదలు పెడతారు, ఇవ్వడం మొదలు పెడతారు, అందులో అభివృద్ధి చెందుతారు. మొదట్లో కొద్ది కొద్దిగా ఇచ్చిన తర్వాత విస్తారంగా ఇవ్వటం మొదలు పెడతారు. నిజంగా వాళ్ళు ఇస్తూ వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉంటారు. ఇదంతా చూస్తూ అతను ఏమనుకుంటాడంటే, నేను ఇంతగా దేవునికి ఇస్తున్నాను గనుక, మీటింగులకి ఇస్తున్నాను గనుక, సువార్తకి ఇస్తున్నాను గనుక, పరిచారకులకి ఇస్తున్నాను గనుక, దైవ సేవకులకి ఇస్తున్నాను గనుక, ఇంతగా నేను ఇచ్చి అంతగా దేవుని నుండి అభివృద్ధి పొందుతున్నాను గనుక నేను ఆత్మీయంగా అభివృద్ధి చెందాను అనుకుంటాడు. చూసేవాళ్ళు కూడా ఏమనుకుంటారంటే, అబ్బా ఎంతగా ఇస్తున్నాడు, ఎంతగా అభివృద్ధి చెందుతున్నాడు, కాబట్టి ఇతను ఆత్మీయంగా ఎంత బలపడ్డాడో, ఎంత అభివృద్ధి చెందాడో అనుకుంటారు అనుకుంటారు. నాకు తెలిసి మీలో ఎవరైనా కొంతమంది మీరు అనుకుండవచ్చు, పాటలు మంచిగా పాడుతూ నేను ఆత్మీయంగా బలపడ్డాను అని, ప్రార్థన బాగా నైపుణ్యంగా చేస్తూ నేను మంచి ఆత్మీయుడిని అయిపోయాను, పరిచర్య బాగా చేస్తూ నేను మంచి ఆత్మీయంగా అయిపోయాను అని, ఎక్కువసార్లు బైబిల్ పూర్తి చేసి నేను ఆత్మీయుడిని అయిపోయాను అని మీరు అనుకోవచ్చు. బైబిల్లో ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించి నేను ఆత్మీయంగా బలపడిపోయాను అని మీరు అనుకోవచ్చు. ప్రసంగాలు బాగా చేసి నేను ఎంతో ఆత్మీయుడిగా అభివృద్ధి చెందాను అని మీలో కొంతమంది అనుకోవచ్చు. ఇవ్వటం బాగా ఇచ్చి, దేవునికి ఇవ్వటంలో బాగా ఇచ్చి నేను ఆత్మీయంగా బాగా బలపడ్డాను, అభివృద్ధి చెందాను, నేను ఎదిగిపోయాను అని మీరు అనుకోవచ్చు, అనుకుంటాం. ఇది సాధారణం. అందుకే ఈ ప్రసంగం ఈ ప్రసంగం మరి మిమ్మల్ని ఎంతగా కదిలిస్తుందో నాకు తెలియదు, కానీ నన్నైతే చాలా ప్రశ్నించింది, నన్నైతే చాలా హెచ్చరించింది, విమర్శించింది, ప్రోత్సహించింది కూడా, ప్రోత్సహించింది. ఎందుకంటే వీటిలో ఇవి చూసి నేను ఆత్మీయంగా బలపడ్డానని నేను అనుకుంటున్నాను, నేను ఆత్మీయంగా చాలా అభివృద్ధి చెందానని నేను అనుకుంటున్నాను. కొన్నిట్లో, ఇందులో అన్నీ లేవులే, నాకు పాటలో రావు. పది మందిలో చక్కగా ప్రార్థన చేయటము నాకు లేదు, కానీ కొన్ని ఉన్నాయి ఇందులో. అవన్నీ చూసి నేనేమనుకుంటున్నాను, ఆత్మీయంగా నేను అభివృద్ధి చెందేశాను, దేవుని సేవలో బహుగా వాడబడుతున్నాను, నేను దేవునికి మంచి ఆత్మీయుడిగా ఉన్నాను అని నేను అనుకుంటున్నాను.
సహోదరులారా, సోదరిమణులారా, సహోదరా సోదరి, మీలో మీరు కూడా వీటిలో కొన్నిటిలో అభివృద్ధి చెంది మీరు ఆత్మీయంగా బలపడ్డాను, నేను ఆత్మీయంగా ఎదిగిపోయానని మీరు అనుకుంటున్నారా? మీ ఆత్మీయ జీవితాన్ని వీటిని కొలమానంగా కొలతగా ఎంచుకుంటున్నారా? వీటి ద్వారా మీ ఆత్మీయ జీవితాన్ని కొలుచుకుంటున్నారా? అయితే మీరు మోసపోయినట్టే. ఇవి కొలమానాలు కాదు. పాటలు పాడడం, ప్రార్థన చేయటం, పరిచర్య చేయటం, బైబిల్ని ఎక్కువసార్లు చదవటం, బైబిల్ జ్ఞానాన్ని సంపాదించడం, ప్రసంగాలు చేయటం, దేవునికి బహుగా ఇవ్వటం, ఇవి కొలత కాదు. ఇవి చెయ్యకూడదని అంటలేదు, అవి కొలత కాదు. పిల్లోడికి గోర్లు, జుట్టు, పళ్ళు రాకూడదా? రావాలా? అవసరమా? అవసరం లేదా? అవసరమే. కానీ అవి అభివృద్ధికి కొలతలు కావు. నా పాయింట్ అర్థం చేసుకోండి. ఇవి కొలతలు కాదు అన్న కొలతలు కాదు అన్నంత మాత్రం ఇవి అవసరం లేవని కాదు. పాటలు పాడాలి, ప్రార్థన చేయాలి, పరిచర్య చేయాలి, ఎక్కువసార్లు బైబిల్ చదవాలి, బైబిల్ జ్ఞానంలో అభివృద్ధి చెందాలి, ప్రసంగాలు చేయాలి, దేవునికి ఇవ్వాలి, ఇవన్నీ చేయాలి. కానీ ఇవన్నీ కూడా మనం ఆత్మీయంగా అభివృద్ధి చెందామనడానికి కొలత కాదు. వీటిని బట్టి మనం కొలత తీసుకోకూడదు. దీన్ని బట్టి నేను దేవునికి దగ్గరగా ఉన్నాను అని మనం అనుకోకూడదు. మరి ఎలా, ఎందుకు ఇలా అంటున్నానంటే అది కూడా మరి చెప్పాలిగా, ఎందుకు కొలత కాదు. రైట్. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఒక మంచి పాటలు పాడే సువార్త గాయకుల్లో మంచి ఆత్మీయులు ఉన్నారు? చెప్పండి. ఆత్మీయత లేని వాళ్ళు కూడా ఉన్నారా లేదా? మంచి పాటగాళ్లే పాడారంటే స్టేజ్ మీద ఆ పాట పాడితే, ఆ కల్వరి గీతాన్ని పాడితే చాలా మందికి కళ్ళంట కన్నీళ్ళు కూడా వచ్చేస్తాయి. మంచి పాటగాడు పది మందిని కూడా పాట ద్వారా కూడా దేవునిలోకి నడిపించిన వాళ్ళు ఉన్నారు, పాట ద్వారా కూడా దేవునిలోకి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వారిలో ఆత్మీయులు ఉన్నారు, ఆత్మీయత లేని వాళ్ళు ఉన్నారు. కాబట్టి పాట పాడటం అనేది కొలమానం కాదు. ప్రార్థన, అద్భుతంగా ప్రార్థన చేసిన వారిలో ఆత్మీయులు ఉన్నారు, ఆత్మీయత లేని వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగా సంఘంలో కానీ సభల్లో కానీ అద్భుతంగా ప్రార్థన చేసి గృహంలో కానీ ఇంటి దగ్గర కానీ గ్రామంలో కానీ సరైన సాక్ష్యం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అది కొలమానం కాదు. సంఘంలో అద్భుతంగా పరిచర్య చేసి తమ నిజ జీవితంలో ఆత్మీయత కలిగిన వాళ్ళు ఉన్నారు, ఆత్మీయత లేని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అది కొలమానం కాదంటున్నాను నేను. ఎక్కువసార్లు బైబిల్ చదివిన వారిలో ఆత్మీయత కలిగిన వాళ్ళు ఉన్నారు, ఆత్మీయత లేని వాళ్ళు కూడా ఉన్నారు, కాదంటారా? కాబట్టి అది కొలమానం కాదు. బైబిల్ జ్ఞానం అంతా సంపాదించి బైబిల్ జ్ఞాని, దైవ జ్ఞాని అన్న వాళ్ళు ఉన్నారు. అలా ఉన్నవారిలో ఆత్మీయులు ఉన్నారు, ఆత్మీయత లేని వాళ్ళు ఉన్నారు. కాబట్టి అది కొలమానం కాదంటున్నాను నేను. ప్రసంగాలు అద్భుతంగా చేసి అనేక మందిని దేవుళ్ళకు తీసుకొస్తున్న వారిలో ఆత్మీయులు ఉన్నారు, ఆత్మీయత లేని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది కొలమానం కాదు. దేవునికి బహుగా ఇచ్చిన వారిలో ఆత్మీయులు ఉన్నారు. బహుగా ఇచ్చిన వారిలో బర్నబా మంచి ఆత్మీయుడు, అవునా కాదు? కానీ బహుగా ఇచ్చి ఆత్మీయత లేని వాళ్ళు కూడా ఉన్నారు, పాపంలో బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి పాటలు పాడడం, ప్రార్థన చేయడం, పరిచర్య చేయడం, ఎక్కువసార్లు బైబిల్ చదవడం, బైబిల్ జ్ఞానం కలిగి ఉండడం, ప్రసంగాలు చేయడం, దేవునికి ఇవ్వటం అనేవి కొలమానాలు కాదు. అప్పుడు మీరు అడగొచ్చు, ఇంతకీ మన ఆత్మీయ అభివృద్ధికి నిజమైన కొలమానాలు ఏంటి, నిజమైన కొలతలేంటి? మీకు ఆల్రెడీ డిస్ప్లే చేసాను, చూసుకోండి, అక్కడ మీకు కనిపిస్తాయి. ఇప్పుడు వాక్యంలో చూపిస్తాను చూడండి. మొదటిగా మీకు అప్పుడే కాదు, ముందు వాక్యంలో చూపిస్తాను చూడండి. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక, రెండవ పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనం.
సహోదరులారా, మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. ఇది యుక్తమే. ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది.
చాలు. ఇక్కడ మీరు గమనిస్తే మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది, అలాగే మీ ప్రేమ విస్తరించుచున్నది. రైట్. మన ఆత్మీయ జీవితం ఎదుగుతుంది అనడానికి నిజమైన కొలతలు, వాస్తవ కొలతలు ఏంటంటే, ఒకటి విశ్వాసంలో అభివృద్ధి, రెండు ప్రేమలో అభివృద్ధి. ద మొదటి థెస్సలొనీకయులకు ముందే ఉంటుంది చూడండి, మూడో అధ్యాయము పదమూడో వచనం, మూడు పదమూడు.
మరియు మన ప్రభువైన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై విషయమై విషయమై
పరిశుద్ధత పరిశుద్ధత రేపు యేసుక్రీస్తు వారు రెండో రాకడలో వచ్చినప్పుడు మన ఆత్మీయ జీవితంలో ఆయన కొలతగా చూసేది ఏంటంటే బైబిల్ నాలెడ్జ్ కాదు, పరిశుద్ధత.
పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగు ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక.
రైట్. ప్రేమలో అభివృద్ధి పొందితేనే మనం వర్ధిల్లినట్లు అంతే. ఓ బిడ్డ వర్ధిల్లున్నాడంటే ఎలా చెప్తాం? ఎత్తులో ఎదిగి, బరువులో ఎదిగి, జ్ఞానంలో ఎదిగి, వయసులో ఎదిగితే అతడు వర్ధిల్లినట్లు. అలాగే ఒక వ్యక్తి ఆత్మీయంగా వర్ధిల్లడం అంటే ఎప్పుడు వర్ధిల్లినట్లు? పరిశుద్ధతలో అభివృద్ధి చెందినప్పుడు, ప్రేమలో అభివృద్ధిని చెంది అప్పుడే అతడు వర్ధిల్లినట్టు. మన ఆత్మీయ జీవితం వర్ధిల్లుతుంది, వర్ధిల్లుతుంది. దావీదు గారి రాజ్యం వర్ధిల్లుతుంది అని అన్నారు కదా. మరి మన ఆత్మీయ జీవితం వర్ధిల్లుతుంది, విస్తరిస్తుంది, అభివృద్ధి చెందుతుంది, ఎదుగుతుంది అని మనం దేన్ని బట్టి చెప్పగలం తెలుసా? ఒకటి, విశ్వాసంలో అభివృద్ధి ఉంటే, మన పరిశుద్ధతలో అభివృద్ధి ఉంటే, మూడు, ప్రేమలో అభివృద్ధి ఉంటే. మన ప్రేమ, మన విశ్వాసం, మన పరిశుద్ధత మన ఆత్మీయ జీవితంలో, అనుదిన జీవితంలో, మన ఇంటి వద్ద, మనం పనిచేసే చోట, మన సంఘంలో, సమాజంలో, లోకంలో ఈ మూడు అభివృద్ధి ఏ రోజుకు ఆ రోజు అభివృద్ధి చెందుతున్నాయి అంటే మనం వర్ధిల్లుతున్నామని, మన ఆత్మీయ జీవితం వర్ధిల్లుతుందని అర్థం. మనం రక్షణ పొందినప్పుడు ఇవి విత్తనం అంత ఎత్తుంటాయి అంతే. ఈ మూడు చిన్నవన్నమాట. మనం నమ్మింది కేవలం యేసు ప్రభు నా పాపాల కొరకు చనిపోయాడండి అంతే మన విశ్వాసం, అంతవరకే మనకు తెలుసు. అది ఎదగాలి ఇంకా ఇంకా ఇంకా. ఒక విత్తనం అంతున్న విశ్వాసం ఒక చెట్టుగా, ఏమంటే ఒక విత్తనం ఒక్క రోజులో చెట్టు అంత అయిపోద్దా అబ్రాం గారు? అవదు కదా. ఎన్ని రోజులు పడుతుంది? కొన్ని రోజులు పడుతుంది, కొన్ని నెలలు పడుతుంది.
కానీ చెట్టు మీరు గమనిస్తే, విత్తనాన్ని మీరు చూస్తే రోజు రోజుకి ఏమొద్ది? ఎదుగుతూ ఉంటుంది. అలాగే మన విశ్వాసం కూడా, దేవుని మీద ఉన్న మన విశ్వాసం కూడా రోజు రోజుకి ఎదగాలి. మనకున్న పరిశుద్ధత క్రీస్తులోకి వచ్చినప్పుడు పరిపూర్ణం కాదు, మనలో అనేక లోపాలు ఉంటాయి. కానీ రోజు రోజుకి మన లోపాలు తగ్గుతూ ఉండాలి, మన పాపాలు తగ్గుతూ ఉంటాయి, రోజు రోజుకి మన పరిశుద్ధత పెరుగుతూ ఉంటుంది. మూడోదిగా, మొదట్లో మనం వచ్చినప్పుడు ఎక్కడున్న వాళ్ళందరినీ మనం ప్రేమించేవారుగా ఉండం. కానీ వారం గడిచే కొలిది, వారాలు గడిచే కొలిది సహోదరులందరి మీద ప్రేమ, సోదరిమణులందరి మీద ప్రేమ. ఎందుకని? మన చుట్టాలని కాదు, దేవుని పిల్లలు అనేటువంటి ప్రేమ. నా వలే క్రీస్తులో పుట్టారు, నా వలే క్రీస్తు రక్తంలో కడగబడ్డారు, రేపు నాతో పాటు పరలోకానికి వచ్చేవాళ్ళు వీళ్ళే అనేటువంటి ఒక ప్రేమ పెరుగుతూ ఉంటే పెరుగుతూ ఉంటే మనం అభివృద్ధి చెందుతున్నట్టు అర్థం. మొదట్లో మనం క్రీస్తులోకి వచ్చినప్పుడు అంత విశ్వాసం ఉండదు. కొన్ని కష్టాలు చూసినప్పుడు కంగారు పడిపోతాం, అనారోగ్యాలు వచ్చినప్పుడు భయపడిపోతాం. ఎందుకంటే నిజం, మన విశ్వాసంలో పేదవాళ్ళం. కానీ అది రోజులు గడిచే కొలిది, నెలలు గడిచే కొలిది, సంవత్సరాలు గడిచే కొలిది ఏమైపోవాలన్నమాట అంటారు సార్, ముదురులైపోయారండి, పెద్ద ముదురులు అంటారు. అలా ముదురులైపోవాలి మనం. విశ్వాస జీవితంలో మౌనైపోవాలి, చెట్టు అయిపోవాలి. అప్పుడు మనం ఆత్మీయంగా వర్ధిల్లాము అని అంటారు. విశ్వాసం అభివృద్ధి చెందాలి, పరిశుద్ధత అభివృద్ధి చెందాలి, ప్రేమలోనూ అభివృద్ధి చెందాలి. ఈ మూడు అభివృద్ధి చెందుతుంటూ చెందుతూ ఉంటేనే మనం ఆత్మీయంగా వర్ధు వర్ధిల్లుతున్నామని అర్థం.